హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇవాళ మీ అందరికీ ఒక టేస్టీకరమైన టమాటా రసం చూపిస్తున్నాను. ఆల్రెడీ అందరికీ ఈ వెరైటీ అనేది తెలుసు, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చూపిస్తారు కదా. అలానే నేను కూడా ముందుగా నాలుగు టమాటాలు తీసుకొని చింతపండు వేసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. అలానే కొంచెం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చిన్న అల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోసేసుకోండి. అలానే ఇందులో నాలుగు లేదా ఐదు ఎల్లిపాయ రెమ్మలు కూడా వేసుకోండి. ఓకేనా? ఇవి వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని అది పక్కన పెట్టేసుకొని, నేను ఎవరైనా ఏది ఇంట్లో ఏ వస్తువు ఉంటుంది, నేను ఒక కళాయి తీసుకొని అలానే నూనె వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్న, మనం ముందుగా పట్టి ఉంచుకున్న మిరియాల పొడి అవి కూడా వే అలానే ఇప్పుడు టమాటా రసం కూడా మనం పేస్ట్ వేసుకుందాం. మిక్సీ వేసుకొని అలానే ఒక గ్లాస్ నీళ్ళు కూడా మిక్సీ జార్లో కడిగేసుకొని పోసుకోవచ్చు. అలానే మనం ఒక గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా పోసుకోవాలి. అలానే పసుపు, ఉప్పు, కొత్తిమీర వేసి బాగా మరిగించుకోవటమే. ఇందులో మనం చారు పొడి కూడా వేసుకునే పని లేదు ఫ్రెండ్స్, ఇదే సరిపోయిద్ది. వేడి వేడి టమాటా రసం రెడీ.